మనం గెస్ట్గా పిలుచుకోవడం జరిగింది. ఎందుకంటే వరల్డ్ గిన్నీస్ బుక్ రికార్డు స్థాపించిన వ్యక్తి, అలాగే district science officer Warangal, planetarium director Warangal, అదేవిధంగా మ్యాథమెటిక్స్లో మొత్తం దేశం 167 దేశాలను కలిపి మ్యాథమెటిక్స్లో ఏ విధంగా పిల్లలు చెప్తే అర్థమవుతుంది, మ్యాథమెటిక్స్ అంటే భయం లేకుండా ఏ విధంగా చెప్పాలనే విషయాన్ని 167 దేశాల పిల్లలకు కలిపి చెప్పాడు. కాబట్టి ఆ విధంగా చేసినటువంటి వ్యక్తిని మనం గౌరవించుకోవాల్సిన బాధ్యత మనం ఉందని చెప్పేసి ఈ యొక్క 5వ పిఎం భార్గవ మెడికల్ క్యాంపుకు జన విజ్ఞాన వేదిక తెలంగాణ ఆధ్వర్యంలో జరిగినటువంటి క్యాంపుకు సార్ను ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. దీన్ని ఉద్దేశించి డాక్టర్ రవికుమార్ గారిని మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. జన విజ్ఞానతోటి నాకు మంచి అవినాభావ సంబంధం ఉంది. వరప్రసాద్ సార్ మేము హైదరాబాద్లో ఎన్టీఆర్ గ్రౌండ్లో చాలా భారీ స్థాయిలో జాతీయ స్థాయిలో ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దానికి దాదాపు ఒక 200 సైన్స్ ప్రాజెక్టులతోటి 500 మంది స్టూడెంట్స్ తోటి 10 రోజుల పాటు రంగరంగ వైభవంగా చేశాం. అది కాక ఒక రివ్యూ తోటి ఒక రికార్డ్ స్థాయిలో జాతీయ స్థాయిలో వరంగల్లో కూడా ఒక 5 కిలోమీటర్లు మెయిన్ రోడ్ మీద పెట్టి కూడా ప్రోగ్రామ్ చేయడం జరిగింది. తర్వాత ఇస్రోలో కూడా జన విజ్ఞాన వేదిక సైంటిస్టులతో కూడా పెట్టి ప్రోగ్రామ్ చేయడం, ఇట్లాంటి అనేక రికార్డులు చేయడంలో మేము అందరం కలిసి చేసాం. చాలా మంచి ప్రోగ్రామ్. ఎందుకంటే మనిషికి ముఖ్యమైనది ఏంటంటే రోటీ కపడా ఔర్ మకాన్ అంటారు, దాంతోపాటు హెల్త్. డాక్టర్ గారు చెప్పాలి, హెల్త్ అనేది చాలా ముఖ్యం. హెల్త్ అనేది ఉంటేనే అట్లాంటిది అవేర్నెస్ క్యాంప్ లాగా ఒక సర్వీస్ ఓరియంటెడ్ తోటి ఇటువంటి క్యాంప్ రావడానికి నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇటువంటి మంచి కార్యక్రమాలు ముందు కూడా ఇంకా చేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Shekhar.
Bike, hotel management, automobile job life time అన్న. ఆ మూడు జాబ్ లైఫ్ టైం చేస్తాను.